నేను నిన్నొక్కడిని శిక్షించట్లేదురా నువ్వు ఏడుస్తుంటే నేను కొనడుస్తున్నాను ర పిచ్చి చూడ నువ్వు బెడ్రూమ్లోకి వెళ్ళి దుప్పటి దుప్పటో అడ్డం పెట్టుకుని ఏడుస్తున్నావే నేను కూడా ఏడుస్తున్నాను నీకొక్కడికే బాధ కలిగిందనుకుంటున్నా నీ బాధ నాకు కూడదురా నేను ఎందుకు బాధపడుతున్నాను నిన్నెందుకు బాధపడుతున్నాను నీలో ఆ ఉండకూడదు నీ ఎట్లా నా సంకల్పం నెరవేర్చబడాలని శిక్షిస్తున్నాను ఈ వాక్యంలోని నేను తప్పక కరుణిస్తాను అతను విడిచిపెట్టును విడిచిపెట్టును తప్పక అతని నేను కరుణిస్తాను కరుణించడానికి శిక్షించేది ఆయన నిన్ను నీ మీద చాలు చూపడానికి శిక్షించేది నిన్ను అంతం చేయడు నిన్ను నవ్వులు పాలు చేయడు నిన్ను తల తెచ్చుకునేటట్లు చేయడు నేను తలగా చేయడానికి శిక్షిస్తున్నాడు